ప్రతి మనిషికి ఎన్ని సంవత్సరాలు బతుకుతాము, మనం ఎలా బతుకుతాము, ఎలా ఉంటాము అని అనుకుంటారు. అయితే మన అరచేతిలో రేఖలు చూసుకుంటే మనం ఎన్ని సంవత్సరాలు బతుకుతామో తెలిసిపోతుంది. దానికి ముఖ్యమైన రేఖలు మూడు. ఈ మూడు రేఖలు బాగుంటే 100 సంవత్సరాలు బతుకుతాము. దానికి ఏమంటే ఒకటి జీవిత రేఖ ఎలా ఉండాలి, ఇంకొకటి బుద్ధి రేఖ, హృదయ రేఖ. ఎవరికైతే ఈ మూడు రేఖలు స్పష్టంగా పెద్దగా పొడుగ్గా ఉంటాయో వాళ్ళు 120 సంవత్సరాలు బ్రతుకుతారు. ఇలా కాకుండా ఎవరికైనా ఈ రేఖలు ఇలా తగ్గిపోయినా, ఈ రేఖ ఇలా తగ్గిపోయినా, ఈ మూడు రేఖలు మనము ఒక దారం తీసుకొని ఈ రేఖను కొలిచి స్కేల్ పైన పెట్టి చెక్ చేసి అవి ఎంత దూరము ఎన్ని ఉన్నాయో లెక్కేసుకొని ఇంటూ మూడుతో భాగారం చేస్తే మనం ఎన్ని సంవత్సరాలు బతుకుతాం అనేది లైఫ్ వచ్చేస్తది. మధ్యలో ఎక్కడైనా కట్లు కానీ కటింగ్లు కానీ ఏమి ఉండకూడదు. ఉండకుండా స్పష్టంగా ఇలా పెద్దగా ఉంటే వాడు 120 సంవత్సరాలు బతుకుతారు. ఈ మీ యొక్క చేతిలో ఈ రేఖలు ఇట్లా స్పష్టంగా పెద్దగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా 100 సంవత్సరాలు బతుకుతారు. ఎవరికైనా ఈ రేఖ తగ్గినా ఐస్ తగ్గిపోతది, ఈ రేఖ తగ్గినా ఐస్ తగ్గిపోతది, ఈ రేఖ తగ్గినా ఐస్ తగ్గిపోతది.